63,657.52 కోట్లు ఖర్చు చేసి 32.
కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కనుక వ్యవసాయదారులకి కావాల్సింది నీరే ముఖ్యం కనుక
ఉత్సవంలో పాల్గొంటానని అశాస్త్రీయ విభజన కారణం.
ఇందులో భాగంగా మనం మన రాష్ట్ర ప్రభుత్వం చెరువులో.
ఆమె అయ్యమ్మా, వాళ్ళకి అందరూ వేస్తారు. వాళ్ళు వేసుకుంటాము, వాళ్ళే వేస్తారు. నువ్వు ఎలాగైనా 700 మాదిరి రేట్ ఇచ్చేస్తారు. మన కర్నూలు అమ్మిన వాళ్ళకి మాత్రమే. మరి నేను అక్కడ అమ్ముకొచ్చినా 300 సార్, ఇక్కడ లేదు. ఓన్లీ కర్నూలు టౌన్ లో అమ్మిన మార్కెట్ యార్డ్లో అమ్మిన వాళ్ళకి మాత్రం మీ అందరు 300 క్వింటాల్ పోతే 400 గవర్నమెంట్ ఇస్తుంది. 200 క్వింటాలు ఉన్నాయని 300 క్వింటాలు ఉన్నాయని మిగతా డబ్బంతా గవర్నమెంట్ మీ చెక్కులు మీకు ఇచ్చేస్తాం. ఎందుకంటే ఆ రోజు డిప్యూటీ సీఎం గారు అందరు కూడా వస్తున్నారు. అందరు పెద్దల సంక్షేమంలో మీ అందరికీ మన ఎంపీ బుట్టా రేణుక గారు, టీజీ వెంకటేష్ గారు, అందరు సంక్షేమాలు అందరు పెద్ద మనుషులు పెట్టి ఒక మార్కెట్ యార్డ్లో ఒక మీటింగ్ పెట్టించి అందరు రైతులకు అందరూ కూడా ఎవరి డబ్బు వాళ్ళకి జమ చేసి వాళ్ళ అకౌంట్లో ఎన్నికి కూడా ఖరారు చేశాం, ఇస్తాం. ఎవరైతే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ, ఎందుకంటే భూస్వాములు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా ముందు పేదవాళ్ళకి అందరికీ ఇవ్వండి. భూమి లేని వారికి ఇస్తే చాలా సంతోషంగా ఉంటుంది. మన పేద ముఖ్యమంత్రి పార్టీతో ముఖ్యం కాదు, ఏ కులం ఏ మతం ఏ పార్టీ అయినా సరే అందరూ పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వండి చంద్రబాబు నాయుడు పిలుపు చెప్తున్నాడు.